చాలా బాగుంది, చేసుకుని తిని చూడండి.
ఈ ఇవాళ అయితే మెత్తాల గోంగూర. మెత్తాల గోంగూర అందరికీ తెలిసిందే కదా. ఫస్ట్ అయితే తల తోక తీసేయాలి, దానికి అలా తీసేసుకోవాలి. మొత్తం తీసుకుంటుంది కదా, అలా అయితే తీసేసుకోవాలి. శుభ్రంగా అనేది మొత్తం తీసేసుకొని ఒక గిన్నెలో అయితే వేసేసుకుంటాం కదా. ఒక చెంబు నీళ్ళు అయితే పోసేయాలి, అంతకు నానిద్ది. ఇట్లా ఒలిచి పెట్టేసుకున్నాం కదా, నీళ్ళైతే పోసేసుకోవాలి. పచ్చిమిరపకాయలు, రెండు ఉల్లిపాయలు, మూడు టమాటాలు కోసేసుకోవాలి. ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకోవాలి. మెత్తళ్ళు అనేది చాలా అంటే చాలా బాగుండిద్ది. మొత్తం ఉండే స్టైల్లో అయితే వండండి, చాలా టేస్ట్గా ఉండిద్ది. మీకే తెలిసిద్ది లాస్ట్లో, మీరు కూడా వండుకుంటే అప్పుడు తెలిసిద్ది, అబ్బా చాలా బాగుందని. ఒక వంకాయ కూడా కోసుకోవాలి. మత్త కడిగేస్తుంది కదా డేక్షాలోకి వేసి అలా శుభ్రంగా కడుక్కోవాలి. దాని మీద ఉన్న దుమ్ము డస్ట్ మొత్తం పోయిద్ది. మూడు నాలుగు సార్లు అయితే కడుక్కోవాలి. కడిగితేనే దాని మీద ఉన్న డస్ట్ అంతా పోయిద్ది. అప్పుడు నీట్గా ఉండిద్ది అనమాట మెత్తళ్ళు అనేది. కప్పులు అయితే వేసేసుకొని మళ్ళీ బాండీ పెట్టుకొని మూడు గంటలు నూనె అయితే పోసేసుకోవాలి. నూనె కాగిన తర్వాత పచ్చిమిరపకాయలు అయితే వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు వేగేలోపు టమా ఉల్లిపాయలు కూడా వేసేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగిద్ది. ఉల్లిపాయలు వేగిన తర్వాత మనం ఏం చేయాలంటే, మనం కడిగి పెట్టుకున్నాం కదా మెత్తళ్ళు అనేది, కొంచెం నూనె పోసుకొని వేరే గిన్నెలో వేయించేసుకోవాలి. అంతకైతే గోంగూర కడిగి పెట్టుకున్నాం కదా, ఆ గోంగూర అయితే ఒక డేక్షాలోకి వేసి వేసేసుకోవాలి. వేసేసుకొని అది పక్కన స్టవ్ మీద అయితే పెట్టేయాలి. మెత్తళ్ళు అనేది వేగిపోయినాయి కదా, ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేయించుకున్నాం కదా, దాంట్లోకి అయితే వేసేసుకోవాలి. వేసేసుకొని అవి వేగిన తర్వాత టమాటా ముక్కలు, వంకాయ అయితే వేసుకోవాలి. ఒక వంకాయ కోసుకున్నాం కదా, వంకాయ కూడా వేసేసుకొని బాగా కలపాలి. బాగా వేగిద్ది అంతకైతే. వేగేటప్పుడు కొంచెం ఉప్పు వేయాలి. ఉప్పు వేసి బాగా కలపాలి. మళ్ళీ కలిపేసి మూత వేసి పక్కన పెట్టేసుకున్నాము. అంతకైతే కొత్తిమీర అయితే ఒలిచేస్తుంది మొత్తం అనేది. తర్వాత కొంచెం పసుపు అయితే వేసుకోవాలి. పసుపు వేసుకొని మా బాగా కలపాలి. మళ్ళీ కలుపుతూ ఉంటాం కదా, అంత గోంగూర పెట్టాము కదా, చూసుకుందాం రండి. గోంగూర ఉడుకుతూ ఉంది కదా, గోంగూర ఉడికేటప్పుడు మనం అంతకి మళ్ళీ కారం అయితే వేసేసుకోవాలి. కారం వేసేసుకొని కొంచెం కారం పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా, కారం కారం ఉంటేనే బాగుండిద్ది అనమాట. కొంచెం వాటర్ అయితే పోసేసుకోవాలి అది ఎగిరేటప్పుడు. అంటే కొంచెం ఎగరాలి కదా, వాసన అనేది పోవాలి కదా, కారం వాసన కానీ అయ్యి కానీ. అట్లా ఉడికేటప్పుడు కొత్తిమీర అయితే వేసుకోవాలి మనం. కొత్తిమీర మనం ఒలిచి పెట్టుకున్నాం కదా, కొత్తిమీర అయితే వేసేసుకోవాలి. కొత్తిమీర వేసేసుకొని బాగా కలపాలి. మళ్ళీ మనం కొత్తిమీర కొంచెం ఎక్కువ వేసుకుంటేనే ఫ్లేవర్ అనేది బాగుంటుంది. కొత్తిమీర ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. బాగా కలపాలి అనమాట. కొత్తిమీర వేసాం కదా, బాగా కలిపి నూనె నూనె అంతా పైకి వచ్చేదాకా. మన గోంగూర అయితే అయిపోయింది కదా, నీళ్ళంతా ఎగిరిపోయింది కదా, గోంగూర అయితే రుబ్బేసుకోవాలి పప్పు గుత్తితో అనమాట. రుబ్బేసుకున్న తర్వాత గోంగూర అయితే దాంట్లోకి వేసేసుకోవాలి. ఎగిరిపోయింది కదా, చూసారా నూనె అంతా అట్లా పైకి వచ్చిందో అట్లా. తర్వాత గోంగూర అంతా వేసేసుకొని బాగా స్మాష్ చేయాలి, అంటే బాగా కలపాలన్నమాట. కలిపితేనే బాగుండిద్ది. బాగా కలిపిన తర్వాత కారం మొత్తం దానికి పట్టాలి కదా, పుల్ల పుల్లగా మెత్తాల గోంగూర అయితే అయిపోయింది. ఇలా బాగా కలిపిన తర్వాత చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి, ట్రై చేయండి. అసలు చాలా అంటే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి వేసుకుని తింటుంటే ఇంకా మీరే ఊహించుకోండి అంత బాగుండిద్ది. మూత వేసి పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ మళ్ళీ ఇట్లా పైకి తేలిద్ది అన్నమాట. ఇంకెంతే ఈ మెత్తల గోంగూర. మీరు ట్రై చేయండి. నా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.